ఏపీలో ఎన్టీఆర్ భరోసా పెన్షన్లకు సంబంధించి ప్రభుత్వం తనిఖీలు నిర్వహిస్తున్న సంగతి తెలిసిందే. అయితే రాష్ట్రంలో దివ్యాంగుల కేటగిరీలో ఇస్తున్న పెన్షన్లలో భారీగా అవకతవకలు జరుగుతున్నాయని తేలింది. అయితే నెలకు 6,000 పెన్షన్ పొందుతున్న వారిలో చాలామంది అనర్హులు ఉన్నారని గుర్తించినట్లు తెలుస్తుంది. గతంలో 15,000 పెన్షన్ పొందే వారిలో కూడా ఇలాగే అనర్హులను గుర్తించి తొలగించారు. ఇప్పుడు 6,000 పెన్షన్ పొందే వారి జాబితాను కూడా పరిశీలిస్తున్నారు. ఆరోగ్య శాఖ, సెర్ప్ అధికారులు కలిసి ఫిబ్రవరి నుంచి దివ్యాంగులకు మళ్లీ వైకల్య నిర్ధారణ పరీక్షలు చేస్తున్నారు. ఇప్పటి వరకు 3 లక్షల మందికి పరీక్షలు చేయగా అందులో 65,000 మంది అనర్హులుగా తేలినట్లు సమాచారం. రాష్ట్రంలో వైకల్యం ఉన్నవారికి ప్రభుత్వం నెలకు 6,000 Ntr bharosa pension పథకం కింద అందిస్తున్న సంగతి తెలిసిందే. 5 రకాల వైకల్యాలు ఉన్నవారికి ఈ పెన్షన్ అందజేస్తున్నారు. రాష్ట్రంలో దాదాపు 8 లక్షల మంది దివ్యాంగులు ఈ పెన్షన్ పొందుతున్నారు. ప్రభుత్వం లబ్ధిదారులను ఆసుపత్రులకు పిలిచి పరీక్షలు చేస్తుంది. వీరిలో సగం మందికి ఆర్థో సమస్యలు ఉన్నాయి. మిగిలిన వారికి ఈఎన్టీ, కంటి చూపు లోపం, మానసిక సమస్యలు ఉన్నాయి. శ్రీకాకుళం, విజయనగరం, తూర్పుగోదావరి జిల్లా, కృష్ణా, నెల్లూరు, తిరుపతి, అనంతపురం, కర్నూలు జిల్లాలో ఎక్కువ మంది అనర్హులు ఉన్నట్లు గుర్తించారు. ఆర్థో, మానసిక, ఈఎన్టీ సమస్యలున్న వారికి నవంబర్ లేదా డిసెంబర్ వరకు వైద్య పరీక్షలు చేసే అవకాశం ఉంది. గతంలో 15,000 పెన్షన్ పొందే వారిలో 7,256 మంది అనర్హులుగా తేలారు. ఇది మొత్తం 24,091 మందిలో జరిగింది. మిగిలిన 70% మందిలో 31.29% మాత్రమే 6,000 పెన్షన్కు అర్హులని తేల్చారు. గత ప్రభుత్వంలో డాక్టర్లు ఇచ్చిన సర్టిఫికెట్లలో చాలా తప్పులు జరిగాయని అధికారులు గుర్తించారు. నిర్ణీత ప్రమాణాల ప్రకారం వైకల్యం లేకుండా ఉన్నట్లు నిర్ధారించారు. కొంతమందికి 30% వైకల్యం ఉంటే వారికి 40% ఆ పైన ఉన్నట్లు నమోదు చేయడంతో 6,000 పెన్షన్ పొందేందుకు అర్హత లభించింది అంటున్నారు అధికారులు. అంటే కొందరికి తక్కువ వైకల్యం ఉన్నా ఎక్కువ ఉన్నట్లు చూపించి పెన్షన్ పొందేందుకు అర్హులుగా చేశారు. రాష్ట్రంలో కొత్తగా దివ్యాంగ పెన్షన్ కోసం దరఖాస్తు చేసుకునే వారికి ఈ నెల మొదటి వారం వైద్య పరీక్షలు చేస్తున్నారు. అయితే గతంలో కంటే ఆసుపత్రుల సంఖ్యను తగ్గించారు. దీనివల్ల స్లాట్ బుకింగ్ కోసం ఎక్కువ మంది పోటీ పడుతున్నారు. ఇప్పుడు 6,000 పెన్షన్ పొందే వారికి కూడా మళ్లీ వైకల్యం పరీక్షలు చేస్తుండటంతో వైద్యుల కొరత ఉంటుందంటున్నారు. ఈ కారణంగా కొత్తగా దరఖాస్తు చేసుకునే వారు ఇబ్బంది పడుతున్నారు. ఇది ఫ్రెండ్స్ వీడియో నచ్చితే కనుక తప్పకుండా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతుండండి.